బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఇమ్యూనిటీ టాస్క్ అయితే జరిగిపోతూ ఉంది. ఇరు టీమ్స్ అయితే ఒక టీముని మరొక టీముని ఇమ్యూనిటీ చేస్తూ కనిపించేస్తున్నారు. అయితే ఇక్కడ నైనిక విష్ణుప్రియ బోర్డుని వేసుకుని విష్ణుప్రియలాగా యాక్ట్ చేస్తూ ఆడుతూ వచ్చేసింది. అలాగే నైనిక విష్ణుప్రియలాగా, కిరాక సీత సోనియాలాగా, నాబిల్ ఆదిత్యలాగా, ఇంకా ప్రేరణ వచ్చేసి మణికంఠలాగా ఒకరిని ఒకరు అయితే ఆట పడుతూ ఇచ్చి పడేస్తూ వచ్చేసారు హౌస్లో. అయితే బోర్డును కూడా మార్చుకుంటూ కూడా ఒకరిని ఒకరు ఇమ్యూనిటీ చేస్తూ కనిపించారు. ఇక్కడ కిరాక సీత అయితే సోనియాలాగా బోర్డుని వేసుకొని ఇంకా నిఖిల్తో తను చేసిన బండారం అంతా బయట పెడుతూ వచ్చేసింది. ఇంకా అగ్గు చేసుకున్నట్లు ముద్దులు పెడుతూ కనిపించడంతో హౌస్మేట్స్ అంతా షాక్ అయ్యారు. ఇంకా సోనియా ఎక్స్పీరియన్స్ చూస్తే మొహం మాడిపోయినట్లు కనిపించేసింది. ఇలా ఈ రోజైతే ఫన్నీగా అయితే నడిచిపోయింది ఇలా టాస్క్లతో. ఇంకా విష్ణుప్రియ అయితే ఎంతలాగా ఎంత ఇష్టమైన పృథ్వీ వెంట ఎంత వెంట పడుతున్నాను అన్నది కూడా చూపించేశారు ఇమ్యూనిటీ టాస్క్లోని. ఏ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఇమ్యూనిటీ టాస్క్ అయితే ఎంత ఫన్నీగా అయితే జరిగిపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా ఈ విధంగా సోనియా అయితే నిఖిల్తోని ఎలా ఏ విధంగా ప్రవర్తిస్తుందో అన్నది కూడా కిరాక సీత ఇమ్యూనిటీ టాస్క్లో చూపించేసింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.